హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే vankai bajji ఎలా చేయాలో చూద్దాము. ఈ వంకాయ బజ్జీలు వేరే బజ్జీలన్నింటికన్నా డిఫరెంట్గా ఉంటాయి అండ్ చాలా టేస్టీగా ఉంటాయండి. vankai bajji చేసుకోవడం కోసం కొంచెం లేతగా ఉన్న వంకాయలు తీసుకోవాలి. మరీ ముదురుగా గింజ పట్టినటువంటి వంకాయలు దీనికి బాగుండవు. ముందుగా లేత వంకాయలను కడిగి తడి తుడిచి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మూకుట్లో నూనె వేడయ్యాక మనం తీసుకున్న వంకాయలను మధ్యలోకి ఒకసారి కట్ చేసి వేసుకోవాలి. వంకాయ సైజ్ చిన్నగా ఉంటే ఒక కట్ సరిపోతుందండి. లేదు కొంచెం మీడియంగా ఉంటే వంకాయలు రెండు సార్లు కట్ చేసుకోవాలి. అంటే నాలుగు ముక్కలుగా అయ్యేలా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్ని వేడి వేడి నూనెలో వేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యే వరకు వేయించుకొని తీసుకోవాలి. అన్ని వంకాయలు వేయించుకొని ప్లేట్లోకి తీసుకున్నాక దీంట్లోకి స్టఫ్ రెడీ చేసుకుందాము. దీనికోసం మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న పల్లీలు, జీలకర్ర, ఉప్పు, కారం వేసి ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కడిగి పెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ వేసి దీన్ని పేస్ట్లా చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ ఈ పేస్ట్ వల్లనే వంకాయ బజ్జీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని మనం వేయించి పెట్టుకున్న వంకాయలలో స్టఫ్ చేసుకోవాలి. మనము మసాలా వంకాయ కర్రీకి ఎలాగైతే వంకాయల్లో మసాలా స్టఫ్ చేస్తామో అలా మొత్తం అన్ని వంకాయల్లో మంచిగా కూరుకొని పెట్టుకోవాలి ఈ పేస్ట్. ఇప్పుడు ఇలా అన్నిట్లోకి అన్ని వంకాయల్లోకి పేస్ట్ స్టఫ్ చేసి పెట్టుకున్నాక పిండి కలుపుకోవడం కోసం ఒక గిన్నెలో వన్ కప్ శనగపిండి, హాఫ్ కన్ హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువ బియ్యం పిండి, ఉప్పు, కారం, కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ వంట సోడా, ఇంకా కొంచెం వాము కొంచెం చేయితో నలిపి తీసుకోవాలి. ఇలా నలిపి తీసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపి దీంట్లో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండిని మరీ జారుగా కాకుండా కాస్త చిక్కగానే కలుపుకోవాలి. ఈ పిండి కలిపే ముందే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుంటే మనం పిండి కలుపుకునే లోపు నూనె వేడవుతుందండి. పిండి చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ పల్చగా కాదు, మరీ చిక్కగా కాదు. ఇప్పుడు ఇవి బజ్జీలు వేసుకోవడం కోసం పిండిని ఒక గ్లాస్లోకి తీసుకుంటున్నాను. ఎందుకంటే పిండి కొంచెం తక్కువ కలుపుకున్నప్పుడు ఇలా గిన్నెలో బజ్జీలు వేసుకోవడము కష్టంగా ఉంటుంది. అదే పిండి ఇలా గ్లాస్లోకి తీసుకుంటే కనుక మనము ఈజీగా దీంట్లో వంకాయలు ముంచుకొని బజ్జీలు వేసుకోవచ్చు. వంకాయలకే కాదండి, మిరపకాయ బజ్జీలకైనా ఇలా పిండి గ్లాస్లోకి తీసుకొని బజ్జీలు వేసుకోవడం ఈజీ అవుతుంది. మీరు ఒకసారి టిప్ ట్రై చేసి చూడండి. ఇలా వంకాయలన్నీ పిండిలో ముంచి వేడి నూనెలో వేసి మీడియం ఫ్లేమ్లో ఎర్రగా అయ్యే వరకు వంకాయ బజ్జీలు వేయించుకుంటే కరకరలాడే tasty vankai bajji రెడీ అవుతాయి.
ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఈ బజ్జీలకు ఇంకా టేస్టీగా కావాలంటే మధ్యలో కట్ చేసి కట్ చేసిన ఉల్లిపాయ కొత్తిమీర పెట్టుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, డెఫినెట్గా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అందరూ మిమ్మల్ని పొగడ్తలతో ముంచేస్తారు, అంత బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.